హాయ్, హలో, నమస్కారం సార్. మీరు చూస్తున్నది U B R weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాతావరణ విశ్లేషణ కొరకు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా రాయలసీమలోని కర్నూలు, నంద్యాల, అనంతపూరు, సత్యసాయి, చిత్తూరు, మదనపల్లి, తిరుపతి, కడప, రాజంపేట, రాయచోటి పరిసర ప్రాంతాలలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నిన్న మొన్న మనకు కురిసిన రాయలసీమలో కురిసిన వర్షాలు కూడా అక్కడక్కడ మోస్తారు వర్షాలు అయితే కురిశాయి. భారీ వర్షాలకైతే ఎక్కడ తావులేదు. అక్కడక్కడ మోస్తారు వర్షాలు మాత్రం కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకు నెల్లూరు, సూళ్ళూరుపేట పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ కొద్దిగా చిరుజల్లులు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గుంటూరు, విజయవాడ, కృష్ణా పరిసర ప్రాంతాల్లో ఒక మోస్తారు చిరుజల్లులు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు పరిసర ప్రాంతాలలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ మధ్యాంధ్రలో కొద్దిగా వర్షాలు తక్కువ ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఐదు రోజులు ఐదు రోజుల తర్వాత వర్షాలు పెరిగే అవకాశాలు ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే వనపర్తి, జోగులాంబ, గద్వాల్, మహబూబ్నగర్, ఐజా, నల్గొండ, సూర్యాపేట, మాచర్ల పరిసర ప్రాంతాల్లో కూడా కొద్దిగా మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా తగిన వర్షాలు, అంటే భారీ వర్షాలు లేకుండా తగిన వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణలో ఏడవ తారీఖు కొద్దిగా మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. Okay, thank you.